ఈరోజు నేను మీ అందరికీ అద్భుతమైన vegetarian meal recipes చూపించబోతున్నాను. ఇవి చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. సో రండి ఈ రెసిపీస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. mamidikaya pappu చేయడానికి నేను అరకప్ కందిపప్పు తీసుకుంటున్నాను. పప్పుని ముందు నీళ్లలో శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ఇందులో సరిపడా నీళ్లు పోసి పప్పుని కనీసం అరగంట సేపు నానబెట్టాలి. ఈ రెసిపీ కోసం బాగా పుల్లగా ఉండే మామిడికాయలు మాత్రమే యూజ్ చేయాలి. నేను ఇక్కడ నాకు లోకల్గా దొరికే వెరైటీ తీసుకున్నాను. మీరు మీకు ఏ వెరైటీ అవైలబుల్గా ఉన్నా కూడా మీరు అది వాడుకోవచ్చు. వీటన్నిటినీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత తొడిమె కట్ చేసి స్కిన్ తీసేయాలి. ఆ తర్వాత నేను దీన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు నానబెట్టిన పప్పుని నానబెట్టిన నీళ్లల్లో కలిపి కుక్కర్లో వేయాలి. ఇందులో కట్ చేసి ఉంచిన మామిడికాయ ముక్కలు కూడా వేయాలి. ఇప్పుడు పప్పు మామిడికాయ ముక్కలు పూర్తిగా మునిగేట్టు కుక్కర్లో నీళ్లు పోయాలి. సో ఒక కప్పు నీళ్ల కంటే కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. ఇందులో మూడు పచ్చిమిరపకాయలు కూడా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్కి ఒక మూత పెట్టి పైన విజిల్ పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే బాగుంటుంది. ఆ తర్వాత చూస్తే మామిడికాయ చక్కగా ఉడికి పప్పుతో పాటు సాఫ్ట్గా అయ్యి కనిపిస్తుంది. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేయాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేస్తున్నాను. మామిడికాయలో ఉండే పులుపుని బట్టి మీరు ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఇందులో ఇంకొన్ని నీళ్లు పోసి పప్పుని ఐదు నిమిషాలు మరిగించాలి. నెక్స్ట్ నేను పప్పుకి తాలింపు వేయడం కోసం ఒక తాలింపు గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల పప్పు చాలా కమ్మగా ఉంటుంది. సో మీరు ఏ వెరైటీ పప్పు చేసినా కూడా నెయ్యితో తాలింపు వేస్తే అందులో టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో నేను ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేస్తున్నాను.
ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ అంత ఇంగువ, కొన్ని కరివేపాకులు వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తాలింపుని పప్పులో వేసి కలపాలి. అంతే, మామిడికాయ పప్పు తయారైనట్టే. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీంతోపాటు మీకు కావాలంటే బంగాళదుంప వేపుడు, వడియాలు లాంటివి సర్వ్ చేసుకోవచ్చు. పుల్లగా కారంగా ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పప్పుని వేడి వేడి అన్నంతో కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ కమ్మగా ఉండే పచ్చి మామిడికాయ పప్పుని తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ రెసిపీ కోసం బంగాళదుంపలకి స్కిన్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీటితో డీప్ ఫ్రై కాకుండా ఈరోజు స్టర్ ఫ్రై చేయబోతున్నాను. బంగాళదుంప వేపుడు కోసం ఇప్పుడు ఒక కారం చేయబోతున్నాను. మీరు చూస్తే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు, కారం, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, కొన్ని కరివేపాకులు ఉన్నాయి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్కసారి రుబ్బాలి. ఇవి మెత్తగా అవడానికి టైం పడుతుంది కాబట్టి ముందు వీటిని మాత్రమే గ్రైండ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, కొన్ని కరివేపాకులు వేస్తున్నాను. ఈ కారంలో ఫ్రెష్ కరివేపాకులు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మన బంగాళదుంపల ఫ్రైకి కారం తయారైనట్టే. దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను వేపుడు చేయడం కోసం ఒక వెడల్పాంటి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ అంత జీలకర్ర వేస్తున్నాను.
ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకులు కూడా వేస్తున్నాను. వీటితో పాటు అర టీ స్పూన్ ఇంగువ వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను కట్ చేసి ఉంచిన బంగాళదుంపల్ని వేసి కలుపుతున్నాను. కట్ చేసిన తర్వాత వీటిని నీళ్ళల్లో ఉంచితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అంత ఉప్పు వేసి ఒక్కసారి ఇదంతా మిక్స్ చేయాలి. దుంపలు కొద్దిగా త్వరగా కుక్ అవ్వాలంటే ఇలా కొన్ని నీళ్లు పోయాలి. జస్ట్ ఒక రెండు టీ స్పూన్లంత నీళ్లు పోస్తే సరిపోతుంది. ఈ మాయిశ్చర్కి దుంపలన్నీ కాస్త సాఫ్ట్గా కుక్ అవుతాయి. నేను ఈ పాయింట్లో ముందుగా పట్టి పెట్టిన vellulli karam వేస్తున్నాను. ఇదంతా దుంపలకి బాగా పట్టేట్టు మిక్స్ చేస్తే బాగుంటుంది. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెడుతున్నాను. ఈ ముక్కల్ని కనీసం పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు ముక్కలన్నీ బాగా మగ్గి కనిపిస్తాయి. అలాగే మసాలా ఫ్లేవర్ని కూడా ముక్కలు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో బంగాళదుంప వేపుడు తయారైనట్టే. పొయ్యిని కట్టేసి వీటిని మీరు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినచ్చు. ఎక్కువగా ఆయిల్ వేసి డీప్ ఫ్రై లాంటివి కాకుండా సింపుల్గా చేసుకోవాలి అనిపించినప్పుడు ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పచ్చు. ఇందులో నేను వేసిన vellulli karam కూడా కొంచెం కొత్తగా యునీక్ ఫ్లేవర్ యాడ్ చేస్తుంది.
tomato charu చేయడం కోసం ముందుగా నేను చారు పొడిని తయారు చేయబోతున్నాను. దీనికోసం ఒక ప్యాన్లో అర టీ స్పూన్ కందిపప్పు, ఐదారు మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకులు, రెండు వెల్లుల్లి రబ్బలు, చిటికెడు ఇంగువ వేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించాలి. ఇవి వేగిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి బరక్కా అయ్యేట్టు పొడి పట్టాలి. అంతే, చారు పొడి తయారైనట్టే. ఇప్పుడు చారు పెడతానికి నేను ఐదు పెద్ద టొమాటోల్ని తీసుకుంటున్నాను. వీటిని ఇలా రఫ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, రెండు దంచిన వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో తరిగిన టొమాటోల్ని వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే కల్లుప్పుకి బదులు మామూలు ఉప్పు వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, టొమాటోలు బాగా మగ్గాయి. ఈ పాయింట్లో నేను అరకప్ చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. కడాయికి ఒక మూత పెట్టి ఐదు నిమిషాలు టొమాటోల్ని చింతపండు రసంలో ఉడికించాలి. చూస్తున్నారు కదా, టొమాటోలు చాలా చక్కగా ఉడికాయి. ఈ పాయింట్లో నేను ముందుగా పట్టి పెట్టుకున్న చారు పొడిని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో రెండున్నర కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. చారు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంచి వాసన వస్తుంది. సో అలా కొద్దిగా మరిగిన చారులో తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ నెయ్యి కూడా ఇందులో వేస్తున్నాను. ఇది ఆప్షనల్. కడాయికి మళ్ళీ మూత పెట్టి పొయ్యి కట్టేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. అంతే, tomato charu తయారైనట్టే. దీన్ని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా బెండకాయల్ని కొంచెం నూనెలో వేసి వేయించాలి. దీనికోసం ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేస్తున్నాను. నేను యాభై గ్రాముల బెండకాయల్ని ఒక అంగుళం అంత ముక్కలు అయ్యేట్టు కట్ చేసి పెట్టాను. వీటిని ప్యాన్లో వేయాలి. ఇలా బెండకాయలన్నీ ముందే వేయించడం వల్ల అందులో ఉన్న జిగురు మజ్జిగలో కలవకుండా ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను.
చూస్తున్నారు కదా, బెండకాయలు చక్కగా వేగి బ్రౌన్ రంగులోకి మారాయి. పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టుకోవచ్చు. majjiga pulusu చేయడానికి ఒక మసాలా పేస్ట్ని తయారు చేయబోతున్నాను. దీనికోసం ఒక మిక్సర్ జార్లో మూడు చిన్న ఉల్లిపాయలు, రెండు పెద్ద వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలని మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఒక బౌల్లో రెండు కప్పుల పుల్లటి పెరుగుని తీసుకున్నాను. రుబ్బిన మసాలా పేస్ట్ని ఇందులో కలుపుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. పెరుగు మిశ్రమం తయారైంది. అలాగే బెండకాయలు కూడా తయారయ్యాయి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో కొద్దిగా నూనె వేసి అందులో ముప్పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత వేయించి పెట్టిన బెండకాయల్ని వేసి కలుపుకోవాలి. పొయ్యి కట్టేసి పెరుగు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ కలిపి పొయ్యి వెలిగించాలి. పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి మజ్జిగ పులుసుని కలుపుతూ ఉండాలి. దీన్ని జస్ట్ వేడి చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా మరిగిస్తే పెరుగు విరిగిపోయి majjiga pulusu పాడవుతుంది. నేను ఒక రెండు నిమిషాలు మాత్రమే దీన్ని పొయ్యి మీద ఉడికించాను. ఆ తర్వాత పొయ్యి కట్టేసి మజ్జిగ పులుసుని వెంటనే వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ సమ్మర్కి పర్ఫెక్ట్ అని చెప్పచ్చండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.